నమస్తే శ్రీ గురుభ్యో నమ మాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుకృషని బేర్ అవే కేతవే నమ రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి మాస ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు జనవరి అనగానే అందరికీ ఒక ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని నిజానికి అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు జనవరిలో మరి కొత్తగా ఏం మార్పు ఉంటుంది ఏంటి అంటే నిజానికి మన సనాతన ధర్మంలో ఉన్న శాస్త్రీయతలు మనం ఎప్పుడూ కూడా సంవత్సర ఫలితాలు అనేవి తెలుసుకునేటప్పుడు ముఖ్యంగా ఉగాది నుండి ఉగాది వరకే మనం తెలుసుకుంటాం కానీ ఇది మన కన్వీనియన్స్ కోసం పెట్టుకున్నటువంటి గ్రేగేరియన్ క్యాలెండర్ ప్రకారంగా కొత్త సంవత్సరం ఆంగ్లేయులు ప్రపంచవ్యాప్తము ఇదంతా ఒకటి సిద్ధాంతం ఉంది కాబట్టి ఆంగ్ల నూతన సంవత్సరము అని చెప్తున్నాం కానీ ప్రతి మాసంలో ఎలాగైతే మన గ్రహాలు గోచార రీత్యా సంచారం జరుపుకుంటాయో సంచారం జరుగుతూ ఉంటుందో అదే ఉంటుంది ఇక్కడ కొత్తగా ప్రకృతిలో వచ్చేటువంటి మార్పు కానీ గ్రహాల్లో యొక్క గమనంలో కానీ ఎప్పుడు వాటి వాటి స్థితిని బట్టి అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశి మారడానికి కొంత సమయం పడుతుంది చంద్రుడికి అయితే రెండున్నర రోజులకి ఒకసారి అలాగే మరి ఇంకా మిగతా వాటికి ఒక శని గ్రహం చూస్తే మనకు తెలుసు పద్దెనిమిది అంటే చాలా పెద్ద గ్రహాలకు ఒకలాగా చిన్న గ్రహాలకు ఒకలాగా నెలలోపులు వాటికి నలభై ఐదు రోజుల్లో తిరిగే రవి లాంటి వాడు కరెక్ట్గా నెల వచ్చేసరికి మారుతూ ఉంటాడు ఇలాంటివి గ్రహాల యొక్క గమనం ఉంటుంది మరి ఇలా ఉన్నప్పుడు జనవరి మాసంలో ఎలా ఉంటుంది ఏ ఏ రాశి అంటే గోచార రీత్యా ఏ ఏ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని కనుక మనం ముందు చూసినట్టయితే ఈ మాసంలో మనకు ముందు నుండి ఉన్నట్టుగానే రాహు మనకి మీనరాశిలో ఉంటుంది కేతు కన్యారాశిలో రాశిలో దాదాపుగా చాలా నెమ్మదిగా కదిలేటువంటి గ్రహాలు కాబట్టి ఇప్పుడప్పుడే మారే పరిస్థితి లేదు అన్నట్టుగా మనకు కొత్త కాలం నుండి ఉన్నాయి సరే గురువు వృషభంలో ఉన్నాడు సే వక్రించే ఉన్నాడు తర్వాత కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు మళ్ళీ వక్రగతిలో ఉన్నాడు కాకపోతే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు మళ్ళీ వెనక్కి వెళుతూ ఉన్నాడు అంటే మిథున రాశిలోకి వెళుతూ ఉన్నాడు తర్వాత ఇక బుధుడు దగ్గరికి వచ్చేసరికి రుచికల్లో ఉన్నాడు నాలుగో తారీఖు మారి ఆయన ధనసులోకి వెళ్తాడు ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఐదో తారీఖు వచ్చేసరికి మకరంలోకి ప్రవేశిస్తాడు ఇది మనకు బుధుడి యొక్క గ్రహస్థితి ఇక రవి రవి ప్రతి మాసానికి ఒకసారి మారుతూ ఉంటాడు ముఖ్యంగా ఈ మాసంలో రవి యొక్క ప్రత్యేకత చాలా ఎక్కువ ధనుసు రాశిలో ఉన్నటువంటి రవి మకరంలోకి రా మారడం వల్లే మనకి కొన్ని మార్పులు ఉత్తరాయణ కాలం రావడం కానీ మకర సంక్రాంతి రావడం కానీ జరుగుతుంది అలా రవి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు ఇక శుక్ర శనులు ఇద్దరూ కూడా మనకి కుంభరాశిలో కనిపిస్తారు మీనరాశిలో రాహు ఉన్నాడు అని చెప్పుకున్నాం అయితే శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖు మనకి మీనరాశిలోకి వెళ్ళడం అనేటువంటి ఉంటుంది మరి ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు అంటే గ్రహాల యొక్క గమనం ఇలా ఉంది మరి ఇలా ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి ఫలితం కనిపిస్తుంది ఎందుకు అంటే మనకి కొన్ని యోగించే గ్రహాలు ఉంటాయి కొన్ని యోగించని గ్రహాలు ఉంటాయి గ్రహాల యొక్క స్థితి యుతి దృష్టి వీటన్నింటి మీద మన యొక్క గ్రహస్థితి ఉంటుంది ఏ మాసానికైనా ఏ పక్షానికైనా వారానికైనా దినఫలాల వరకు చూసుకున్నప్పటికి కూడా ఏ రోజు ఆ రోజు మారుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు ఉంటుంది అలా మారుతున్నప్పటికి కూడా మనం దినఫలాలు చూసుకునే వాళ్ళు ఉంటారు వార ఫలాలు ఇలా చూసుకుంటూ ఉంటాం దీనికి కారణం ఏమిటి అంటే ఏదైనా సరే జరగబోయే పరిస్థితులలో వచ్చేటువంటి గ్రహాల మార్పు వల్ల మనకి ఏదైనా అనారోగ్యం లేకపోతే ఆర్థిక ఇబ్బంది లేక ఉద్యోగ చలనం ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు దానికి తగు జాగ్రత్త తీసుకోవడం కోసం లేదా కొన్నిసార్లు ఆ గ్రహాలని పరచడం కోసం మనం చేసేటువంటి గ్రహాల యొక్క పరిహారాలు ఇవి తెలుసుకుంటే గనక మనకు రాబోయే కష్టం నుండి కొంత తగ్గించుకోవడం లాభం ఉంది అంటే దాని సద్వినియోగం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు తెలుసుకోవడం కోసం మాత్రమే మనం ఎప్పుడూ కూడా ఈ గ్రహాల యొక్క ఫలితాలను అంటే మాస ఫలితాలు కానీ వార ఫలితాలు కానీ పక్ష ఫలితాలు కానీ దిన ఫలితాలు కానీ తెలుసుకుంటూ ఉంటాం అందులో భాగంగా మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి మాస ఫలితాలు మనం ముందుగా రాశి వారిగా అంటే ఒక్కొక్క రాశి ద్వాదశ రాశులకు ఫలితాలు తెలుసుకుందాం తదుపరి రాశి మిథున రాశి మిథున రాశి వారికి కనుక చూస్తే అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలు చాలా తక్కువగా ఉన్నాయి చాలా వరకు దోషమైతే ఏమి ఉందని కాదు కానీ ఇక్కడ గురుడు కొంత అనుకూలంగా ఉన్నాడని చెప్పచ్చు అష్టమాధిపతి వీళ్ళిద్దరూ కూడా జన్మ రీత్యా ఉన్నటువంటి కుజుడి వల్ల కొద్దిగా దోషాలు అయితే ఉంటాయి ఎట్లా అంటే మనకు బుధుడు ఉండేటువంటి స్థానం కానీ దశమరాహు ఉండేటువంటి కానీ ఇవన్నీ కూడా కొద్దిగా కష్టం అయితే ఇక్కడ గురుడు అనుకూలము అని చెప్పుకున్నాం అలాగే ఇక్కడ మరి ఒక అనుకూలమైనటువంటిది ఏంటంటే కేవలం రాహు మాత్రమే దశమంలో ఉన్నటువంటి రాహుడు రాహు మాత్రమే అనుకూలం గురుడు పెద్దగా లాభం చేయకపోయినా నష్టం చేయనటువంటి పరిస్థితి ఉంది ఈ రెండు తప్ప ఇంకెక్కడ కూడా యోగించేటువంటి గ్రహాలు కనిపించేటటువంటి పరిస్థితి మిథున రాశి వారికి కనిపిస్తుంది అయితే రాహు వల్ల ఏం లాభం ఉంది అంటే మానసిక ఆనందం ఉంటుంది మానసిక సౌక్యం ఉంటుంది భోజన సౌకర్యం ఉంటుంది చక్కగా ఏది చేయాలన్నా ఉంటుంది అన్నిటికంటే మించి బలం ఉంటుంది ధైర్యం ఉంటుంది శక్తి ఉంటుంది వ్యాపారాలలో కూడా అంటే భోజన సౌక్యం బాగా ఉంది అంటే మనకు శారీరక ఆరోగ్యం ఉంటుంది మానసిక ఆరోగ్యం ఉంటుంది అట్లాగే ఉద్యోగ వ్యాపారాలలో లాభం ఉంది అంటే మనకు ఆర్థిక వ్యవస్థలో బాగుంటుంది ఈ రెండు బాగున్నప్పుడు అన్ని ఎలా ఉన్నా కూడా మనం సమన్వయం చేసుకుంటూ వెళ్ళొచ్చు ఎలా వెళ్ళొచ్చు అంటే ఆర్థికంగా బాగుంది ఆరోగ్యంగా బాగుంది ఈ రెండు బాగున్నప్పుడు ఇంకా మిగతా పనులు అనవసరమైనటువంటి వాటి కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కొత్త వెంచర్స్ కొత్త కొత్త ఆలోచనలు ఉన్నదాన్ని కూలగొట్టడం ఉన్న ఉద్యోగాన్ని మానేయడం కొత్త ఉద్యోగానికి ప్రయత్నాలు చేయడం ఇలాంటివి ఏవి చేయకుండా ఉంటే ఈ మాసంలో ఏ గ్రహాలు యోగించకపోయినప్పటి ఏ గ్రహాల అనుకూలత లేకపోయినప్పటి కేవలం ఒక రాహు మాత్రమే అనుకూ అనుకూలించినప్పటికీ చాలా బాగుంటుంది అయితే మిథున రాశి వారికి ఒక విషయం చెప్పొచ్చు గత నెలన్నర రోజులుగా మనం చూస్తున్నటువంటి కాలమాన పరిస్థితులలో చాలా కష్టాలే ఉన్నాయి ఇప్పుడు ఆ కష్టాల మీద కనుక చూస్తే జనవరి రెండు వేల ఇరవై ఐదులో కనుక చూస్తే అప్పటి మీద గత నెలన్నర రోజులు పడుతున్నటువంటి కష్టంలో అది తగ్గి పాజిటివ్గా కనిపిస్తుంది కొంత ఈ జనవరి కొత్త ఆంగ్లే ఆంగ్ల ఆంగ్లేయుల మన నెలలో మొదలయ్యేటువంటి కార్యక్రమంలో కొద్దిగా శుభారంభం కనిపిస్తుంది కొంత పాజిటివ్గా కనిపిస్తుంది కాకపోతే ఏంటి మనకు ఉన్న దాంట్లో ఇది ఉంది సంతృప్తి పడుతున్నాం ఇంతకుముందు కూడా గత గత నెల రోజులుగా ఏ ఉద్యోగం వస్తే దాంతో సంతృప్తి ఏ భోజనం తింటే దాంతో సంతృప్తి ఇలా ఉండేటువంటి పరిస్థితి బాగా మానసిక స్థితి మనకు మిథున రాశి వారికి కనిపించింది ఇప్పుడు కూడా అలా ఉంటూనే అప్పటికంటే కొంత పాజిటివ్గా ఉంది కాబట్టి ఇంకొంత ఆనందాన్ని పెంచుకుంటే ఆరోగ్యరీత్యా ఆనందంగా ఉన్నాము శారీరకంగా ఆనందంగా ఉన్నాము ఆర్థిక రీత్యా ఆనందంగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఏది లభిస్తే అదే సంతోషం అనుకుని అనవసరపు విషయాల్లో తలదూర్చకుండా అనవసరమైనటువంటి మధ్యవర్తిత్వాలు చేయకుండా అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయకుండా ఈ నెల రోజులు కనుక గడిపితే చక్కటి సంతోషకరమైనటువంటి స్థితి ఉంటుంది జనరల్గా ఉన్నదాంతో సంతృప్తి పడే లక్షణం చాలా ఎక్కువగా ఉంది అలాగే పాజిటివ్ హోప్ అనేది అయితే చాలా ఎక్కువగా ఉంటుంది ఓపికను పరీక్షించే సమయం కూడా ఇదే అని చెప్పొచ్చు అంటే సరే గత కొంతకాలంగా ఇలా ఉంది కదా అని ఓపిక పట్టాం ఇంకెన్ని రోజులు ఓపిక పడతామని ఇప్పుడు ఇప్పటివరకు పెట్టిన ఓపికలో కొద్దిగా కోపం తెచ్చుకొనో కొద్దిగా రోజులు ఇలా ఉంటాం ఏదో ఒకటి కొద్ది మొదలు పెడదామనేటువంటి అనవసరమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళకండి ఇప్పుడు కూడా అదే కంటిన్యూటీ అయితే ఈ ముందుకంటే కొంత పాజిటివ్గా ఉన్నటువంటి ఈ స్థితిలో చాలా మనకు అనుకూలమైనటువంటి పరిస్థితి ముందు ముందు రాబోతుంది కాబట్టి దానికి పునాదిగా నాందిగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ నెల పనిచేస్తుంది కాబట్టి కొద్దిగా ఓపిక శ్రద్ధలతో కనుకుంటే ఆర్థికంగా బాగుంది ఆరోగ్యపరంగా బాగుంది కొత్త కొత్త పనుల జోలికి వెళ్లకుండా కొత్త విషయాల్లో జోలికి వెళ్ళకుండా కొత్త మనుషులతో పరిచయాలు పెంచుకోకుండా ఉన్న దాంట్లో ఉన్నది ఉన్నట్టుగా ఉంటే కనుక మంచి కాలం వస్తుంది అని చెప్పచ్చు ఇప్పటివరకు మనం చూసినటువంటి అంటే గ్రహాల యొక్క గమనము వాటి వల్ల మనకు ఉన్నటువంటి యోగించే గ్రహాలు యోగించని గ్రహాల మూలంగా మనకు వచ్చేటువంటి కష్టాలు నష్టాలు ఇప్పటివరకు కొన్ని రాసులకు అర్ధాష్టమ శనిలో ఉన్నారు కొన్ని రాసులు ఏళ్ళనాటి శనిలో ఉండి చివరి దశలో ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో మనము ఎలా ఏంటి అంటే కనుక ఆలోచించినట్టయితే మరి గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి ఇష్టదేవత యొక్క అనుగ్రహము ఉండాలి అందుకోసం మనం చేయవలసినటువంటిది ఏమిటి అంటే ముఖ్యంగా ఇక్కడ శని యొక్క వక్రగతి దీని మూలంగా వచ్చేటువంటి ఫలితాలు ఇవన్నీ మనం చూస్తున్నాం కాబట్టి తప్పకుండా ఈ మాసంలో మాసం పక్షాల్లో అంటే ప్రతి పక్షంలో కూడా ఒకసారైనా కనీసం నవగ్రహ మండపానికి వెళ్ళడం అనేటువంటిది తప్పనిసరిగా చేయాల్సినటువంటిది మనం రాశివారిగా చెప్పుకుంటున్నటువంటి మనం మన రాశిలో చెప్పుకున్నటువంటి గ్రహాల అనుకూలత కోసం తప్పనిసరిగా మూల మంత్రాలని చదువుకోవడం ముఖ్యమైనటువంటిది అంతేకాదు మొదటిగా ఉన్నటువంటి ధను ధనుర్మాస పరిస్థితి దానివల్ల విష్ణుమూర్తి విష్ణు రూపాల్లో ఏ రూపాన్నైనా మనం ప్రార్థించడము అలాగే శివాలయానికి వెళ్ళడం ఈ రెండు తప్పనిసరిగా చేయాలి ఇవేవి మనకు వీలు కాలేదు ఎలా చేయాలి ఏం చేయాలి మరి నాకు గ్రహస్థితి మార్పు ఉండాలి ఇదంతా నేను ఆనందంగా ఉండాలి హాయిగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి అని యోచించేవాళ్ళు మనుషులకు కాకపోతే గోశాలకు వెళ్ళడం గోగ్రాసం ఇవ్వడం ఇది మన వల్ల కాలేదు మన ఇంట్లోనే మనం చేస్తున్న చోట మనం ఉన్నటువంటి చోటనే ఉన్నటువంటి కార్మికులకు ఎవరైనా సరే అన్నదానం అన్నం ఒకరోజు భోజనం పెట్టించడం కానీ వారికి కావలసినటువంటి వస్తువుల్ని దానం చేయడం కానీ చేసినట్టయితే మనకున్నటువంటి గ్రహాల అననుకూలత పోయి అనుకూలత వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఎవరైనా సరే అందరం అనుకూలంగా ఉండాలి గ్రహాలు అనుకూలంగా ఉండాలి దేవతల యొక్క అనుగ్రహం ఉండాలి దీనికి కూడా దేవత అనుగ్రహం కోసం ఇష్టదేవత ప్రార్థన అనేటువంటిది మర్చిపోకుండా చేయాలి లేదు బయటకు వెళుతున్నాం ఏ కష్టం రాకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు మనం తప్పనిసరిగా ఏదైనా ఒక చిన్న శ్లోకం రాముడికి సంబంధించినటువంటిది ఏదైనా సరే ఆపదామపహర్తారాం దాతారాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామిహం అంటాం కదా ఇది చదివితే ఎప్పుడూ కూడా ఎక్కడ కష్టం ఉండదు ఇంత పెద్ద శ్లోకం మా కష్టం అండి అనుకుంటే కనీసం ఆ అమ్మని తలుచుకోండి శ్రీమాత్రే నమ అనుకోండి శ్రీమాత్రే నమ అనుకుంటూ మనం ఏదైనా పని మొదలుపెట్టినా బయటకు అడుగుపెట్టినా మనం ఇలా చేసినట్టయితే మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ పోయి అనుకూలమైనటువంటి పరిస్థితులు అన్ని మాసాల లాగానే మనం అందంగా ఆన మనందరం కూడా ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి ఆ సంతోషంగా ఉన్న వాళ్ళలో మనం తప్పనిసరిగా ఉండాలి అని కోరుకుందాం సర్వే జనా సుఖనవంతు అందాం